Hi friends, welcome to my YouTube channel. ఈరోజు కార్తీక పౌర్ణమి, మీ అందరికీ తెలుసు. పౌర్ణమి తిథి రోజునే మనం నక్షత్ర దీపం కూడా వెలిగిస్తాం. మనకి మొత్తంగా 21 నక్షత్రాలు ఉంటాయి. మనకి నక్షత్ర దోషాలు, అపమృత్యు దోషం ఏమీ రాకుండా ఉండడం కోసం మనము ఈ పూజ చేసుకుంటాం. మామూలుగా నాకు పూజలు అంటే ఇష్టం. ఇదివరకు నేను చేయలేదు. ఇప్పుడు నేను ఎందుకు చేస్తున్నానంటే నాకు పూజలు అంటే ఇష్టము. నాకు మొన్న ఫ్రెండ్ ఒక ఆమె చెప్పింది, ఇట్లా నక్షత్ర పూజ చేసుకుంటే అపమృత్యు దోషాలు పోతాయి, మంచిగా ఉంటారని. నాకు పూజ అనగానే చేసుకోవాలనిపించింది. అడిగాను, ఇది వంశపార్యపరంగా చేసుకుంటేనే చేసుకోవాలా అంటే, అలా ఏం లేదు, 27 దీపాలు నక్షత్రాలు పెట్టుకొని చేసుకుంటే మనకి నక్షత్ర గ్రహ దోషాలు ఉంటే ఏమైనా పోతాయి, తప్పకుండా చేసుకో అని చెప్పింది. చేసుకున్న తర్వాత ఇంకా మనం ఊరుకుంటామా, ఇంకా చేసుకుంటున్నాను. పూజలు అంటే మామూలుగా చేసుకోవడం అందరికీ ఇష్టమే కదా. ఇప్పుడు నేను ఎలా దీపం 27 దీపాలు ఎలా వెలిగిస్తానో చూడండి. ఓం నమః శివాయ అనుకుందాం ఫస్ట్. ఎప్పుడు కానీ అగ్గిపుల్లతో వెలిగించకూడదు. ఎప్పుడైనా ఏకహారతి హారతి తీసుకొని లేకపోతే ఊదిబత్తి తీసుకొని వెలిగించాలి. మనం ఎప్పటికైనా హారతి కానీ తీసుకొని వెలిగించాలి. ఈ 27 నక్షత్రాలు అనుకున్న వాటికి మనం వెలిగిద్దాం ఇప్పుడు. ఓం ఓం నమః శివాయ, ఓం లక్ష్మీదేవియే నమః. ఇప్పుడు లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మనం పొద్దున్న చెప్పుకున్న వీడియోలో పొద్దున దీపారాధన దేవుడికి పొద్దున్నే అంటే ప్రాతకాలంలో చేస్తేనేమో ఆ పూజ దామోదరుడికి, అలాగే తెల్లారాకు చేస్తే శివుడికి, అలాగే సాయంత్రం చేస్తే లక్ష్మీదేవికి చెల్లుతుందని చెప్పుకున్నాక ఇప్పుడు మనం చేసే పూజ లక్ష్మీదేవికి చెల్లుతుంది. సో మనం దీపం ఎప్పుడు లక్ష్మీదేవిగా కొలుస్తాం కదా. ఓం దీపం జ్యోతిం పరం. దీపం పెట్టుకునేటప్పుడు చదవాల్సిన శ్లోకం మనం తప్పకుండా చదువుకుందాం. ఓం దీపం జ్యోతిం పరబ్రహ్మం దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. ఓం దీపం జ్యోతిం పరబ్రహ్మం దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. మొత్తం 27 నక్షత్రాలు, వాటికున్న అపమృత్యు దోషం అవన్నీ లేకుండా ఉంటాయి. మనం తప్పకుండా వెలిగించుకుంటే మంచిది. మంచిది అన్నాక మనం వెలిగించుకోకుండా ఉండం కదా ఎవరమైనా. ఓం దీపం వెలిగించేటప్పుడు చదవాల్సిన శ్లోకం చదువుతున్నాం. ఓం దీపం జ్యోతిం పరబ్రహ్మం దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. ఓం దీపం జ్యోతిం పరబ్రహ్మం దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. ఓం దీపం జ్యోతిం పరబ్రహ్మం దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. ఓం దీపం జ్యోతిం పరబ్రహ్మం దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. బాగా గాలి వచ్చేస్తుంది, అందుకే దీపాలు కొండెక్కుతున్నాయి. ఓం దీపం జ్యోతిం పరబ్రహ్మం దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. ఓం దీపం జ్యోతిం పరబ్రహ్మం దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. ఓం దీపం జ్యోతిం పరబ్రహ్మం దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. ఓం దీపం జ్యోతిం పరబ్రహ్మం దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. ఓం దీపం జ్యోతిం పరబ్రహ్మం దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. ఓం దీపం జ్యోతిం పరబ్రహ్మం దీపం ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర. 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 ఓం నమ శివాయ. ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర. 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 ఓం నమ శివాయ. దేవుడా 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 దేవుడా. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. శివయ్య చూడండి ఎట్లా పరీక్ష పెడుతున్నాడు. నా దీపాలు గాలి కొండెక్కుతున్నాయి, బాగా గాలి వస్తుంది.
ఓం నమ శివాయ. ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి అపమృత్యు దోషాలు అంటే ఏమో కాదండి, ఇప్పుడు ఈ మధ్య అందరికీ యాక్సిడెంట్లు ఎక్కువైపోతుందిగా, యాక్సిడెంట్లు సడన్ డెత్స్ కాకుండా ఉంటాయని చేస్తారు. మొన్న సడన్ డెత్స్ ఇట్లాంటివి కాకుండా ఉండడానికి మనం యమదీపం పెట్టుకున్నాం కదా, అలాగే ఇది కూడా ఒకటి. ఇప్పుడు చేసే ప్రతి పూజ మనం లక్ష్మీదేవికే చెల్లుతుంది. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. మన ఇంట్లో అందరి పేర్లు చదువుకుంటూ మనం దీపాలు పెట్టుకుంటాం. శివయ్య మనల్ని టెస్ట్ చేస్తున్నట్టున్నాడు. గాలి బాగా వస్తుంది. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, హర హర మహా శంభో శంకర.
My family went camping. We set
నా భర్త గణేషు, నా బిడ్డలు శ్రీనిధి, మోహిత్, వాళ్ళ వాళ్ళ నక్షత్రాలు నాకు తెలుసు. ఇంకా మిగతా వాళ్ళ నక్షత్రాలు తెలియదు నాకు. సో అందరికీ ఇటు అత్తగారి వైపునైనా అమ్మగారి వైపునైనా ఎవరికైనా ఏ నక్షత్ర దోషాలు ఉండకూడదని కోరుకుంటూ అందరూ మంచిగా సుఖ సంతోషాలతో జీవించాలనుకుంటూ కోరుకుంటూ దీపాలు వెలిగిస్తున్నాను తండ్రి. నా ఫ్యామిలీని నన్ను ఎల్లప్పుడూ సుఖంగా కూర్చూడు తల్లి. నక్షత్ర దీపాలు పెట్టుకుంటే చాలా శుభ ఫలితం కలుగుతుందని నేను చెప్పా కదా, నా ఫ్రెండ్ ఒక ఆమె చెప్పిందని. తను రోజు ఈ కార్తీక మాసం అన్ని రోజులు రోజు పెట్టుకుంటుందంట, తనకి శుభ ఫలితం కలుగుతుందంట. ఈ నక్షత్ర దోషాలు అట్లాంటి పిల్లలు సరిగ్గా లేకపోవడం అట్లాంటివి ఏమైనా ఉంటే తొలగిపోతాయంట. తనే చెప్పింది నాకు, తను చెప్పిందని నేను చేసుకుంటున్నాను. తనకి పేరు పేరున ధన్యవాదము. ఈరోజు శివయ్య నా ఓపికని పరీక్షిస్తున్నాడు. గాలి మాత్రం విపరీతంగా వస్తుంది, ఎలక్కుండా కొండెక్కిపోతుంది. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. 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 ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
Jack and Stove is ready to defeat everybody. To defeat me. I don't know. You. Ah, get up. Not like that. Hey, oh.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఈ నక్షత్ర దీపం పెట్టుకుంటే అపమృత్యు దోషాలు, నక్షత్ర గ్రహ దోషాలు అన్నీ తొలగిపోతాయి. చెప్పుకున్నాం కదా మనం. ఇట్లాంటి దీపం మనం సంవత్సరానికి ఒక్కసారైనా పెట్టుకోవాలి. పెట్టుకుంటే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. అలాగే మన కుటుంబం సుఖశాంతులతో ఉంటాము. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. కాలిపోతుంది. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. నాకు నా కుటుంబ సభ్యులకి ఏమైనా గ్రహ దోషాలు ఉంటే తొలగివు తండ్రి. అత్తగారి వారి అయిపోయినా, అమ్మగారి వారి అయిపోయినా, పుట్టింటికైనా మెట్టింటికైనా గ్రహ దోషాలు లేకుండా చెయ్యండి స్వామి. మిమ్మల్ని ఎల్లప్పుడూ పూజించుకుంటున్నాను కదా స్వామి. ఇంక ఈ దీపాలు కొండెక్కుతున్నాయి. ఫైనల్గా అన్ని దీపాలు వెలిగించేశాను. మొత్తం 27 దీపాలు, 27 నక్షత్రాలు తులసమ్మ దగ్గర వెలిగించుకున్నాను. సాయంత్రం పూట తులసమ్మకి నీళ్ళు వేయకూడదు కాబట్టి దీపం జ్యోతిం పరబ్రహ్మం దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యా దీపం నమోస్తుతే. ఓం దీపం జ్యోతిం పరబ్రహ్మం దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యా దీపం నమోస్తుతే. ఓం దీపం జ్యోతిం పరబ్రహ్మం దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యా దీపం నమోస్తుతే. ఓం దీపం జ్యోతిం పరబ్రహ్మం దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యా దీపం నమోస్తుతే. దీపాలన్నీ వెలిగించేసాము ఇప్పుడు. ఓం ఇప్పుడు లక్ష్మి యొక్క లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురం శ్రీమన్మంద కటాక్ష లబ్ధ విభవ హరిబ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం ససిజాం వందే ముకుంద ప్రియాం. సిద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మి సదా మం ప్రసన్నానము. ఓం. చూడండి, యాని కాని చ ఈశానాం ఈశ్వర సర్వభూతానాం ఈశానాం ఓం ఈశానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివోమి అస్తు సదాశివో. మంగళం మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. కురుక్షేత్ర రణక్షోర విహాని పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సర్వే జనా సుఖినో భవంతు, లోకాన్ సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. మనం తులసమ్మకి నీళ్లు పోసుకునేటప్పుడు నమస్ తులసి కళ్యాణి నమో విష్ణు ప్రియే శుభే నమో మోక్షప్రదే దేవి నమ సంపత్ప్రదాయిని ఈ శ్లోకం చదువుకుంటాం. బాయ్ ఫ్రెండ్స్, నక్షత్ర దీపం గురించి పూర్తిగా వివరించాను. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.